అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ ప్రభుత్వం ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. మరి ఈ పథకాలలో భాగంగా ఇప్పటికే మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా అనేక రకాల పథకాలను విడుదల చేస్తూ మహిళలకు ఆర్థికంగా మరింత భరోసా ఇస్తున్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించి దాని ద్వారా మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను తీసుకోవచ్చు అని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. అలాగే ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నామనే విషయాన్ని కూడా మన కూటమి ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఎప్పుడు ఈ పథకం ప్రారంభిస్తారు, ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి మనం ఎలా అప్లై చేసుకోవాలి, అంటే ఈ యొక్క పథకానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ఈ విధంగా చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఇప్పటికే మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు ఆర్థిక భరోసానైతే కల్పించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే అతి పెద్ద పథకమైనటువంటి మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రారంభించి వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందడం జరుగుతుంది. మరి పద్దెనిమిది వేల రూపాయలు మీకు రావాలి అంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పద్దెనిమిది వేల రూపాయలు మీకు వస్తుంది, దీనికి సంబంధించి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎవరికి ఒక పథకం వస్తుంది, ఎవరికి ఒక పథకం వర్తించదు అనే వివరాలన్నింటినీ కూడా మనం చూసినట్లయితే ముఖ్యంగా ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా మరింత లబ్ధి పొందొచ్చు. ఈ పథకం ద్వారా మీరు మరింత ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలని, ఈ పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రాథమికంగా ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండాలని, ఈ ration card, Aadhaar card, bank అకౌంట్తో పాటు మిగిలిన మీరు ఈ యొక్క కొన్ని రెండు పనులు లే ఈ రెండు పనులు కనుక పూర్తి చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద మధ్యతరగతి మహిళలకే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా చేసుకుని మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి ఈ పథకాన్ని మనకు ఈ జనవరి నెలలో ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి జనవరి నెలలోనే దరఖాస్తులు స్వీకరిస్తారు. మరి సంక్రాంతి కానుకగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేసి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మీరు అప్లై చేసుకోవడానికి వెంటనే కూడా నేను చెప్పేటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకుని మీరు రెడీగా ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి ప్రభుత్వం పరిశీలిస్తుంది. మరి అర్హత ఉందా లేదా చెక్ చేయడానికి ప్రభుత్వం ఈ యొక్క ప్రూఫ్స్ అన్నింటినీ కూడా తనిఖీ చేస్తుంది. ముఖ్యంగా మీకు రేషన్ కార్డు ఉందా లేదా తనిఖీ చేస్తారు. రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ ఉందా లేదా తనిఖీ చేస్తారు. మరి ఈకేవైసీ ఉందా లేదా, ఈకేవైసీ చేసుకున్నామా లేదా అనేసి మీకే తెలుసు అనమాట. ముఖ్యంగా ఈ కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పొందిన వారు మాత్రమే ఈకేవైసీ చేసుకుని ఉండరు. ఇక ఈ స్మార్ట్ రేషన్ కార్డులకు కూడా పొందడానికి ఈరోజే చివరి రోజు అనమాట. స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకోవడానికి ఇంకా కార్డు మంజూరు అయ్యి ఇప్పటి వరకు ఎవరైనా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోకుండా ఉంటే వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి లేదా మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఈరోజు సాయంత్రంలోగా తీసుకోండి, లేకపోతే మీకు ఇబ్బందే.
ఇక ఈ రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు పొందిన వారు మాత్రమే ఈకేవైసీ అనేది చేసుకోకుండా ఉంటారు. వాళ్ళలో కూడా చాలామందికి ఈకేవైసీ ఉంది. ఒకవేళ ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి, రేషన్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా. మరి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ ఉండాలి. ఇక ఆధార్ కార్డు, రెండోది ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు కూడా మీరు అప్డేట్ చేసుకుని ఉండాలి. మీరు ఇంకా ఆధార్ కనుక అప్డేట్ చేసుకోకుండా ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ సెంటర్లు ఉన్నాయి. ఆధార్ సెంటర్కి వెళ్ళండి. అక్కడ మీ యొక్క ఆధార్ అనేది మీ వివరాలు, ఫోన్ నెంబర్ లేకుండా ఉంటే లింక్ అనేది చేయించుకోండి ఆధార్ కార్డుకి. దాంతోపాటుగా బయోమెట్రిక్ అప్డేషన్, వేలిముద్రల అప్డేట్ కూడా చేయించుకోండి. ఇది గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. ఇక్కడ ఆధార్ వచ్చినప్పుడు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. అది కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. మరి ఆధార్ అయిపోయిన తర్వాత బ్యాంక్ అకౌంట్ ఉండాలి మీకు, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్. ఈ వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ కలిగినటువంటి ప్రతి మహిళ కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రావు. ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలని చూస్తే, మీరు ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండి మీరు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో, మీరు ఏ బ్యాంకులో అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళండి. అక్కడ ఎన్పిసిఐ లింక్ ఉందా సార్ అని చెప్పి అడగండి. మీ యొక్క అకౌంట్ బుక్ తీసుకెళ్ళి వాళ్ళు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసి ఉందంటే ఉందని చెప్తారు, లేదంటే లేదని చెప్పి కొన్ని ప్రూఫ్స్ ఇమ్మంటారు. అది కూడా ఆధారు, ఫోన్ నెంబర్ ఇమ్మంటారు. అవి ఇచ్చేస్తే చాలు, మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసేస్తారు. ఈ విధంగా మీరు ఇవి ప్రాథమిక అర్హతలు అనమాట. Ration card, Aadhaar card, bank account, eKYC, N P C I link ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పథకానికి అర్హులు అవుతారనమాట. మరి మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. జనవరి నెలలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత మీకు వెరిఫికేషన్ అనేది చేస్తారు. అంటే ఈ వెరిఫికేషన్లో మీకు ఏవైనా అనర్హతలు ఉన్నాయని చెక్ చేస్తారు. మరి ఎటువంటి అనర్హతలు చెక్ చేస్తారో తెలుసా మీకు? అంటే మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారైతే సంవత్సర ఆదాయం లక్ష రూపాయల లోపు ఉండాలి. అలాగే పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే లక్ష నలభై వేల లోపు సంవత్సర ఆదాయం ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి వారు ఏదైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తూ ఉంటే పదివేల రూపాయల జీతం తీసుకుంటూ తీసుకోకుండా ఉండాలి. పదివేల రూపాయల జీతం తీసుకుంటే ఎలిజిబుల్ కాదనమాట. అలాగే పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్ళైతే పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటే మీరు ఎలిజిబుల్ కాదు ఈ పథకానికి, గుర్తుపెట్టుకోండి మహిళలు, మహిళలకు కాబట్టి ఈ పథకం అనేది. మరి ఇక రెండో చూసుకుంటే మీకు మీరు ఇంటికి వాడుతున్నటువంటి కరెంట్ అనేది మూడు వందల యూనిట్ల కంటే మించకుండా వాడి ఉండాలి. అంటే ఒక సంవత్సరంలో మీరు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అనుకోండి, రెండు వేల ఇరవై సంవత్సరంలో మీ యొక్క ఇంటి కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లు మీరు వాడి ఉండకూడదు. మూడు వందల యూనిట్లు కనుక మీకు వచ్చింటే మీరు ఈ పథకానికి ఇనెలిజిబుల్, అంటే మీకు అర్హత లేదని అర్థం. ఇక చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్, అంటే మీ ఇంట్లో మీ పిల్లలు కానీ లేకపోతే మీరు కానీ ఎవరైనా సరే మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్, మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది కూడా చెక్ చేస్తారు. ఈ దరఖాస్తు చేసుకున్న తర్వాత దరఖాస్తుల వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా ఇవన్నీ జరుగుతాయి. మరి ఆ నాలుగు చక్రాల వాహనం ఏముందా ఏమైనా ఉందా అని చెక్ చేస్తారంటే కారు ఇలాంటివి ఏమైనా ఉన్నాయని చెక్ చేస్తారు. అది కూడా ఎల్లో బోర్డు అయితే ఇబ్బంది లేదు, ట్యాక్సీ అయితే ఇబ్బంది లేదు. సొంతంగా ఉన్నటువంటి వైట్ బోర్డు అంటే మనకు ఈ వైట్ బోర్డు కలిగినటువంటి వెహికల్స్ ఏమైనా సొంతంగా కారు ఇట్లాంటి ఉంటే కనుక మీకు ఈ పథకం రాదనమాట. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగం కనుక చేస్తూ ఉంటే కూడా ఈ పథకం రాదు, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటుగా మీకు భూమి భూమి విషయంలో కూడా ప్రభుత్వము అంటే తడి భూమి, పొడు మెట్ట, మాగాని. మెట్ట అయితే పది ఎకరాలు ఉండాలి, మాగాని అయితే మూడు ఎకరాలు ఉండాలి. అంతకంటే అంటే పదమూడు ఎకరాలకు కనుక మించితే కనుక మీరు ఈ పథకానికి ఎలిజిబుల్ కాదనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మెట్ట మాగాని రెండు కలిపి పదమూడు ఎకరాల కంటే తక్కువే ఉండాలి. ఇక చివరికి చూసుకుంటే మీకు పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల స్థలం కనుక ఉన్నింది అనుకోండి, మున్సిపాలిటీ ఏరియా అనుకోండి, ఇప్పుడు పెద్ద పెద్ద సిటీలు ఉంటాయి. ఆ ఊర్లలో మీకు ఏదైనా సరే మున్సిపాలిటీలో మీకు అంటే విజయవాడ అనుకోండి, విజయవాడ ఇట్లా మనకు విశాఖపట్నం ఇట్లా మున్సిపాలిటీల్లో మీకు ఈ యొక్క వెయ్యి అర వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ ఉంటే కనుక మీరు అనర్హులు అనమాట. మరి మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈ అర్హతలన్నింటినీ కూడా ప్రభుత్వం చెక్ చేస్తుంది. ఇవి కనుక ఉంటే కనుక నేను చెప్పిన ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీకు ఈ పథకం అనేది రాదు, గుర్తుపెట్టుకోండి. ఇవి ఉంటే మీరు ఈ పథకం రాదని చెప్పి నిర్ధారించుకోవచ్చు. మరి ఇవన్నీ కూడా చెక్ చేసి ప్రభుత్వం ఫైనల్గా ఈ యొక్క ఇవన్నీ కూడా డిస్టిక్ లెవెల్లో జరుగుతాయి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. మరి అక్కడ వెరిఫికేషన్ చేసిన తర్వాత కలెక్టర్ గారి ఆమోదంతో ఒక కొత్త లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ కొత్త లిస్ట్లో అర్హుల లిస్ట్లో మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకం వస్తుంది, లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క పథకాన్ని జనవరి నెలలో దరఖాస్తులు స్వీకరిస్తారు. స్వీకరించి సంక్రాంతి కానుకగానే ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు, కసరత్తులు మొదలుపెట్టింది ప్రభుత్వం. ఈ పథకానికి ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమంది అనర్హులు అవుతారు, మరి దీనికి సంబంధించి ఎన్ని డబ్బులు అవసరం అవుతాయి అనే అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకు స్వీకరిస్తూ ఉంది, అంటే ఏర్పాట్లు చేస్తూ ఉంది. దీనిపైన కసరత్తులు మొదలుపెట్టింది. ఇవన్నీ కూడా లెక్కలో వేసుకుని ఈ పథకాన్ని ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. మరి ఇది అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.